గంగవరం మండలంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పర్యటించారు. గంగవరంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను పరిశీలించి వైద్యులకు పలు సూచనలు చేశారు. గంగవరంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను పరిశీలించి వైద్యులకు పలు సూచనలు చేశారు. ప్రాథమిక కేంద్రంలో అన్ని రకాల మందులు అందుబాటులో ఉండాలని, ఏవైనా కొరత ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, ప్రైవేటు వైద్యశాలకు దీటుగా ప్రజలకు వైద్యం అందించాలని, 2 సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా వారి తల్లిదండ్రులు ప్రాథమిక కేంద్రంలో వ్యాక్సిన్ వేయించాలని తెలిపారు.
మండలంలో ఉండి ప్రైమరీ హెల్త్ సెంటర్ విజిట్ చేయడం జరిగింది. ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు అది కనుక్కున్నాను. ఇంకా కాకుండా డెలివరీ స్టేటస్ ఏమిటి ఎక్కడ, మరియు గ్రౌండ్ లెవెల్లో మనం ప్రివెన్షన్ యాక్టివిటీస్ ఏం చేస్తున్నాము, మలేరియా ప్రివెన్షన్ కోసం టెస్టింగ్ ఎట్లా చేస్తున్నాము, డెంగ్యూ కోసం టెస్టింగ్, తర్వాత డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి, డ్రగ్స్ టైంకి వస్తుందా లేదా కూడా చెక్ చేయడం జరిగింది. ఇంకా కాకుండా ఇమ్యునైజేషన్, వ్యాక్సినేషన్ కూడా ముఖ్యంగా మన గవర్నమెంట్ ఆదేశం మేరకు ప్రతి తండ్రి, ప్రతి తల్లి కనీసం 2 సంవత్సరం చిన్నపిల్లకి ఏమేమి ఇమ్యునైజేషన్ చేయాలి, వ్యాక్సినేషన్ చేయాలి, ఒక షెడ్యూల్ ఉంది. ఆ షెడ్యూల్ పాటిస్తున్నాము లేదా. నేను ఒక ఎగ్జాంపుల్, ఇప్పటి వరకు ఒక 3 నెలలు చూస్తే 190 డెలివరీ చేయడం జరిగింది ఈ పిహెచ్సి పరిధిలో, ప్రైవేట్ హాస్పిటల్ కలిపి, ఏరియా హాస్పిటల్ కలిపి. ఈ 109 పిల్లలకి కరెక్ట్ టైంకి ఇమ్యునైజేషన్, కరెక్ట్ టైంకి వ్యాక్సినేషన్, 0 డోస్ ఉండొచ్చు, న్యూమోనియా సంబంధించి డోస్ ఉండొచ్చు, ఇవ్వడం జరిగింది లేదా. సో ఇది ఒక డైరెక్షన్ ఇచ్చాను, that time to time immunization, vaccination 100% చేయాలి. ఇంకా కాకుండా డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ తెలుసుకున్నాను. సో that టైమ్స్కి డ్రగ్స్ రావాలి. ఇక్కడ టైమ్స్కి డ్రగ్స్ వస్తే మనం సచివాలయం లెవెల్ ఆశాస్కి, సచివాలయం లెవెల్ ఏఎన్ఎంస్కి, సచివాలయం లెవెల్ ఎంఎల్హెచ్పీస్కి టైంకి డ్రగ్ ఇవ్వగలుగుతాము కూడా అడగడం జరిగింది. తర్వాత కొన్ని హాస్పిటల్స్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి. సో నెక్స్ట్ ఒక 2 వీక్స్లో ఇంప్రూవ్మెంట్ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది.